పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
విశ్రామ్. పరేడ్ సావధాన్. श्रीमान लाल हाशमी जी ने का
రోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో జెండా వందనం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం దేశానికి స్వతంత్రం తెచ్చిన అమరవీరులందరినీ కూడా మనం ఈరోజు స్మరించుకుంటాం. అట్లాగే గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ, బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem. KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.